సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అనుపమ పరమేశ్వరన్ గారు హీరోయిన్ గా మెయిన్ లీడ్ రోల్ లో పరదా అనే ఒక సినిమా రాబోతుంది సార్. సో ఆగస్టులో రిలీజ్ సిద్ధంగా ఉంది. ఒక లేడీ ఓరియంటెడ్ ఫిలిం ఇది. అయితే దీని ప్రమోషన్ యాక్టివిటీస్ లో భాగంగా అనుపమ పరమేశ్వరన్ గారు ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఓరియంటెడ్ ఫిలిమ్స్ ఇప్పుడు distributors, producers, even OTT platforms అలాగే అభిమానులు కూడా దూరంగా పెడుతున్నారు, వీటిని చూడట్లేదు, ఒకప్పుడు చూసేవారు ఇప్పుడు మాత్రం చూడట్లేదు అని చెప్పేసి ఆమె చెప్పడం చూస్తున్నాం సార్. ఇది చర్చనీయాంశంగా కూడా మారిపోయింది. మరి నిజంగా చూడట్లేదా? దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
సినిమా బండి అనే సినిమాతో ప్రపంచం దృష్టిని ఆకట్టుకున్నటువంటి ఓ డైరెక్టర్ ప్రవీణ్ కాండ్రేగుల ఈ సినిమాని డైరెక్ట్ చేశాడు. అయితే కథ తనే రూపొందించుకుని రకరకాల సోర్సెస్ నుంచి కలెక్ట్ చేసి ఈ సినిమా తీసి ఒక కీలక పాత్రలో అమ్మాయిని తీసుకున్నాడు. నిజానికి అనుపమ పరమేశ్వరన్ ఉండటం అనేది ఈ సినిమాకి అడ్వాంటేజ్గా మారి ఈ సినిమా రిలీజ్కి ఇబ్బంది లేకుండా అలా స్మూత్గా రిలీజ్ అయిపోతుందనే ఉద్దేశంతో తీసుకుని ఉంటారు. జనరల్గా ఇలాగే కాస్ట్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. అయితే ఆవిడ చెప్పిన మాట ఏంటంటే, సినిమా కంప్లీట్ అయ్యి చాలా కాలం అయింది, రిలీజ్కి ఇంత టైం పట్టింది అంటే రకరకాల ప్రయత్నాలు చేయగా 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 ఇప్పుడు రిలీజ్ చేయగలుగుతున్నాం, నేను ఉన్నప్పటికీ అనేది ఆవిడ సెన్స్. నేను ఉన్నప్పటికీ ఆవిడని దీనికోసమే పెట్టుకుని ఉంటారు వాళ్ళు. మిగిలిన ఆర్టిస్టులు అందరూ కొత్త ఆర్టిస్టులు కనిపిస్తున్నారు. సత్యదేవ్ ఉన్నాడు సినిమాలో, తను కూడా మాట్లాడాడు ఈ ప్రమోషనల్ ఈవెంట్లో. మాట్లాడుతూ అనుపమతో నటించడం అనేది చాలా అద్భుతంగా ఉంది, ఇవన్నీ మాట్లాడాడు ఆయన. అయితే కథని ఎవరూ రివీల్ చేయలేదు. పరదా అంటే మనకు తెలుసు, పరదాలు కింద ఉండటం, పరదాల వెనక ఉండటం, పరదా వేసుకుని ఉండటం అనేది కొన్ని కమ్యూనిటీస్లో మహిళలకి ఉన్నటువంటి ఒక రెస్ట్రిక్షన్గా ఉంది. అది ఇస్లాంలో ఉంది, వాళ్ళు బుర్ఖా వేసుకుంటారు. అలాగే కొన్ని కమ్యూనిటీస్, హిందూ సమాజంలో కొన్ని కమ్యూనిటీస్లో పరదా చాటున మాట్లాడటం అనేది ఉంది. పరదాల చాటున ఉండిపోయిన జీవితాలు, ఇలా రకరకాలుగా. అంటే ఒక క్యాస్ట్ ఇష్యూలో మహిళల్ని ఎలా అణిచివేస్తారు, మహిళల అణిచివేతకు సంబంధించి పరదా కూడా ఒక సాధనంగా ఉపయోగపడుతోంది అనే సెన్స్లో చాలామంది రకరకాలుగా రాశారు. దీని మీద కవిత్వాలు ఉన్నాయి, కథలు ఉన్నాయి. అంటే ఇది కూడా అలాంటి ఒక మహిళల అణిచివేతకి సంబంధించిన కథ కావచ్చు. ఆవిడ చెప్పిన సెన్స్లో ఇది లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్ అని చెప్పారు ఆవిడ. ఈ లేడీ ఓరియంటెడ్ సినిమాలకి విపరీతమైన ఆదరణ ఒకప్పుడు థియేట్రికల్గా ఉండేది. ఉదాహరణకి దాసనారాయణరావు గారి సుజాత సినిమాకి చాలా సెంటర్లలో ఈ ఆట కేవలం మహిళలకు మాత్రమే అని బోర్డులు పెట్టి మగవాళ్ళని ఎంటర్ కాకుండా టోటల్ టికెట్లు ఆడపిల్లలకే, ఆడవాళ్ళకే అమ్మిన చరిత్ర ఉంది. అలా చాలా సినిమాలు అలా ప్రమోట్ చేసేవారు.
ఒక ఇంటర్వ్యూలో దాసనారాయణరావు గారు ఒక మాట చెప్పాడు, మీరు ఎందుకు మహిళా చిత్రాలే తీస్తారు అనే ప్రశ్నకి, అది రికార్డెడ్ ఉంది, యూట్యూబ్లో వెరిఫై చేసి చూడొచ్చు ఎవరైనా. ఆయన ఒక అద్భుతమైన సమాధానం చెప్పాడు. ఇక్కడ కూడా మాకు కమర్షియల్ యాంగిలే ఉంటుంది. ఒక పురుషుడు సినిమాకి వెళ్తే దాని గురించి పెద్దగా ఎవరితోనూ షేర్ చేసుకోడు. ఎందుకంటే తను ఎవరికి చెప్పకుండానే సినిమాకి వెళ్ళటానికి పురుషుడు ప్రిఫర్ చేస్తాడు. ఆ అనుభూతి తన స్నేహితులతో పంచుకుంటాడు తప్ప కుటుంబ సభ్యులతో పంచుకోవడానికి సిద్ధపడ్డు. కానీ స్త్రీ అలా కాదు. వాళ్ళు సినిమా చూసిన తర్వాత వాళ్ళు సినిమాకి వెళ్ళేటప్పుడే అందరినీ తీసుకెళ్తారు, ఫ్యామిలీ మొత్తం. ఒక్కళ్ళు వెళ్ళటం తక్కువ. సినిమాకి వెళ్ళాలంటే ఆవిడ భర్త మీదో ఎవరో ఒకళ్ళ మీద, తండ్రి మీదో ఆధారపడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పర్మిషన్ తీసుకుంటుంది. వాళ్ళు వాళ్ళతో కలిసి వెళ్ళడాన్నే ప్రిఫర్ చేస్తుంది. అంటే ఒక మహిళ కదిలితే కనీసం 5 టికెట్లు దిగుతాయి. అందుకని మేము మహిళా చిత్రాలు తీస్తామని చెప్పాడు ఆయన నిర్మోహమాటంగా ఒక ఇంటర్వ్యూలో. ఇది ఒక కమర్షియల్ యాంగిల్. ఈ కమర్షియల్ యాంగిల్ ఉంది కాబట్టే మహిళా చిత్రాలు తీశారు ఒక టైంలో. ఇప్పుడు పరిస్థితి ఏంటి? అదేం లేదు, అందరూ సినిమాలు ఒకేలా చూస్తున్నారు. ఆ రోజున పురుషులు ఎలా వ్యవహరించారో ఈ రోజున స్త్రీలు కూడా అలాగే వ్యవహరిస్తున్నారు. వాళ్ళు కూడా ఎవరితోనూ షేర్ చేసుకోవట్లేదు. రెండోది దాసరి గారి అబ్జర్వేషన్ ఏంటంటే, సినిమా చూసి వచ్చిన తర్వాత ఈ అరుగుల మీద అక్కడ కూర్చున్నప్పుడు లీజర్ టాక్లో తాను చూసి వచ్చినటువంటి సినిమా గురించి మాట్లాడుతుంది ఆ మహిళ. తద్వారా ఇంకో నలుగురు మహిళలకు తెలిసి వాళ్ళ కుటుంబాలు కదులుతాయి సినిమా వైపు. అంటే ఒక మహిళ 5 టికెట్లు చంపడంతో పాటు ఇంకా కనీసం ఇంకో 100 టికెట్లను ప్రభావితం చేస్తుంది. అందుకని మహిళా చిత్రాలు సేఫ్ అని మేము అనుకుంటామని చెప్పాడు. కానీ ఇప్పుడు పరిస్థితి అది కాదు. ఇప్పుడు మహిళలు అలా లేరు. భర్త ఆఫీస్ నుంచి వచ్చే వరకు ఎదురు చూస్తూ అరుగుల మీద కూర్చుని ఏదో అలా ప్రపంచం లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ అంటే పత్రికల్లో వస్తున్న సీరియళ్ళ గురించి, ప్రపంచంలో రేడియో ద్వారా విన్న విషయాల గురించి మాట్లాడుకునేవాళ్ళు ఒక దశలో. ఇప్పుడు అరుగులు లేవు, అరుగుల మీద కూర్చునేటువంటి ఆడవాళ్ళు లేరు. ఈ పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు కూడా వర్క్ స్పేస్లో ఉన్నారు, వాళ్ళు కూడా వర్క్ ప్రెజర్తో ఉన్నారు, వాళ్ళు కూడా ఆఫీసులో తలమునకలై ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ జనరేషన్లో పురుషులు ఎలాంటి అభిప్రాయాలతో ఉన్నారో దాదాపు అలాంటి అభిప్రాయాలతోనే ఇప్పుడు మహిళలు ఉన్నారు. వాళ్ళు కూడా సరదాగా సినిమాకి వెళ్తున్నారు, సినిమా చూసిన తర్వాత ఎవరితోనూ షేర్ చేసుకోవట్లేదు. ఏవైనా మూడుంటే, టైం ఉంటే వాళ్ళు ఉన్నటువంటి ట్విట్టర్లోనో లేకపోతే ఇన్స్టాలోనో ఇంకెక్కడో వాళ్ళ ఒపీనియన్ షేర్ చేస్తున్నారు తప్ప ఇదివరకట్లాగా సీన్ లేదు. ఇది మహిళా చిత్రాలకే కాదు, అంటే ఆవిడ మహిళా చిత్రాలకు ఆదరణ లేదు అంటున్నారు, కానీ మహిళా చిత్రం కాదు. ఒక మంచి కథతో సినిమా తీస్తే జనం చూస్తారా చూడరా అనే ఒక సందిగ్ధం ఉంది, కానీ చూస్తారు. ఒక మంచి పాయింట్తో గనక సినిమా తీస్తే అది థియేటర్ దాకా తీసుకురాగలిగితే చూసినటువంటి దాన్ని ప్రజలకు ఎక్కించటం అనేది ఒక ప్రోగ్రాం. అంటే అందులో ఉన్నటువంటి పాయింట్ మీద ఒక డిస్కషన్ జరగాలి, అదొక డిస్కసివ్ పాయింట్గా మారాలి. మారినప్పుడు కొన్ని సెక్షన్స్ థియేటర్లకు కదులుతున్నాయి. ఆ వెళ్ళిన వాళ్ళు పాజిటివ్గా మాట్లాడితే ఆ పాజిటివ్గా మాట్లాడిన అభిప్రాయాల ఆధారంగా ఓటీటీ బిజినెస్ వస్తుంది. ఇది కీలకం. ఈ మూడ్ క్రియేట్ చేయటానికి వేదికలుగా సినిమా హాళ్ళు మారాయి. ఇదివరకట్లాగా సినిమా హాల్ ఒకటే వినోదానికి సాధనం కాదు. వినోదానికి కేవలం ఒకే వేదిక సినిమా హాల్ ఉన్న రోజుల్లో ఆ పరిస్థితి ఉండేది, దాసరి గారు చెప్పిన పరిస్థితి. ఇప్పుడు ఓటీటీలకి షిఫ్ట్ అయిపోయింది సినిమా. సినిమా హాల్ను వదిలిపెట్టేసింది అనుకోవడం మంచిది. థియేటర్ అనేది కేవలం ఒపీనియన్ జనరేటెడ్ ఏరియా మాత్రమే, అంతకు మించి దానికి ఏ ప్రాధాన్యత లేదు అని అనుకోవడం లేదు ఇంకా సినిమా వాళ్ళు. ఆ అనుకోకపోవడం వలన మాట్లాడింది ఆవిడ ఆ మాట. అందుకని మీరు ఒక మంచి కంటెంట్తో సినిమా తీయటం కాదు, ఆ కంటెంట్కి తాలూకా జిస్ట్ ఏదో ఉంటుంది, దాని మీద ఒక చర్చ పెట్టండి. మహిళా చిత్రం అనటం కాదు, ఇందులో మహిళలకి సంబంధించిన ఏ అంశాన్ని మీరు లీడ్ తీసుకుని నడిపారో సినిమాని, ఆ పాయింట్ మీద ఒక చర్చ పెట్టండి. ఈ చర్చలో నుంచి కొంతమంది ఆ థియేటర్లకు కదులుతారు. కదిలిన తర్వాత వాళ్ళతో మాట్లాడించండి. ఈ ఒపీనియన్ జనరేట్ చేయటము అనేది చాలా కీలకం.